హాయ్ హలో అండి, welcome to Subbu World. ఇప్పుడు మనం సగ్గుబియ్యం పాయసం చేసుకుందాము క్యారెట్తోని. చాలా చాలా బాగుంటుంది. ఇది ఎండాకాలంలో హీట్ అంతా తీసేస్తుంది, చాలా చలువ కూడా ఇది. ఇప్పుడు మనం సగ్గుబియ్య పాయసం. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని నెయ్యి వేసుకొని క్యారెట్ని మొత్తం వేయించుకున్నాక క్యారెట్ అంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని నేను చిన్న గ్లాసులు అంతా సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందే. అది ఒక గిన్నెలో వేసేసుకొని ఒక కప్పుడు బెల్లం వేసుకొని ఒక చిన్న గ్లాసులో వాటర్ పోసుకొని అదంతా సగ్గుబియ్యం ఉడికే వరకు ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు సగ్గుబియ్యం ఉడికిందో లేదో చూద్దాము. ఉడికింది. ఇది కొంచెం సేపు ఇలా మసలినాక ఇప్పుడు క్యారెట్ వేసుకుందాము. క్యారెట్ మొత్తం వేసుకొని ఇది కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం ఉడికాక ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకున్నాక ఒక చిన్న గ్లాస్ పాలు పోసుకొని ఒక 5 మినిట్స్ ఇది కూడా ఉడికినాక ఇప్పుడు ఇది పక్క పెట్టేసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేగాక ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇది ఇప్పుడు ఆ డ్రై ఫ్రూట్స్ పక్కకు పెట్టేసుకొని నేను కొంచెం సేమియా వేసుకుంటున్నాను ఇందులో. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకునేవి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఇది బాగా ఉడకనిద్దాం ఒక 10 మినిట్స్ వరకు. ఇది బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడకనిచ్చాక నేను కండెన్స్ మిల్క్ వేసుకుంటున్నాను ఒక 2 స్పూన్స్. ఇది కూడా ఒక 5 మినిట్స్ వరకు ఉడకనిచ్చాక అంతే అయిపోయింది. ఇప్పుడు నేను ఇది టేస్ట్ చేసి చెప్తాను. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్లో చెప్పండి. అంతే అండి. ఇది నేను ట్రై చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో చెప్పండి. నా ఎక్స్ప్రెషన్ చూసారా, చాలా చాలా బాగా వచ్చింది. Subscribe to my YouTube channel Subbu World. అంతే అండి, బాయ్ అండి.